సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
అందరికీ నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man sai praneeth మాట్లాడుతున్నాను. ఈ అప్డేట్లో వచ్చేసి ఏమంటే చాలా విపరీతమైన వర్షాల గురించి మాట్లాడుకుంటాము. అంటే ఆంధ్రప్రదేశ్ telangana రాష్ట్రాలను రానున్న రోజుల్లో భారీగా ముంచెత్తే వర్షాలు అనేవి కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఈ రోజు తీసుకుంటే vijayawada నగరంతో పాటుగా vijayawada నగరం చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నింటిలో వచ్చేసి సిక్స్టీన్ సెంటీమీటర్స్ కంటే ఎక్కువ ఎన్నడూ లేని విధంగా గత రెండు వందల సంవత్సరాలు ఆగస్టు నెలలో ఎన్నడూ లేని విధంగా వర్షాలు అనేవి vijayawada నగరంలో అయితే కురవడం అనేది జరిగింది. ఈ రోజు కూడా ఆ వర్షాలు కొనసాగుతుంది. రేపటికి ఈ వర్షాలన్నీ telangana రాష్ట్రంలోకి షిఫ్ట్ కొట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలానే ఆంధ్రప్రదేశ్లో కూడా వర్షాలు అనేవి కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తుంది. వీడియో చివరి దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అందిస్తున్నాను. తప్పకుండా అందరూ చివరి దాకా చూస్తారని నేను కోరుకుంటున్నానండి. ఇక్కడ మనం ఒకసారి వాతావరణ పరిస్థితిని గమనించినట్లయితే చాలా ముఖ్యమైన అప్డేట్ ఇది, ఎవరూ మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. ఎందుకంటే విపరీతమైన వర్షాలు అనేవి ఇంకా మీటర్ నుంచే అంటే ఇంకా మీటర్ నుంచే మనకు ఆంధ్రప్రదేశ్ telangana రాష్ట్రాల్లో మొదలవుతుంది. ఇప్పుడు ఆల్రెడీ మనకు vijayawadaలో అలానే ఏంటంటే guntur నగరం కావచ్చు, లేకపోతే అమరావతి కావచ్చు, లేకపోతే మనకేమంటే గోదావరి జిల్లాల్లో విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడింది. ఇప్పుడు ఏమంటే ఆ వర్షాలు ఇంకా కాస్త పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఈ ఆంధ్రప్రదేశే కాకుండా telangana రాష్ట్రంలో కూడా ఈరోజు రేపు మనకు విస్తారంగా వర్షాలు ఉండే అవకాశాలు అయితే ఉంటున్నాయి. కాబట్టి అందరూ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఇస్తున్నానండి. సో ఇక్కడ తీసుకుంటే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అలానే ఏంటంటే telangana రాష్ట్రంలో మనకు విస్తారంగా వర్షాలు పడేదానికి వాయుగుండం అనేది విశాఖపట్నానికి తూర్పు భాగంలో కొనసాగుతుంది. ఇది విశాఖపట్నం తూర్పు నుంచి మెల్లగా ఏమవుతుందంటే మనకు శ్రీకాకుళం విశాఖపట్నం మధ్యలో మనకు తీరాన్ని తాకి ఇలా మనకు telangana చాలా దగ్గరగా ఏమవుతుందంటే మహారాష్ట్ర ప్రాంతంలోకి ప్రవేశిస్తుంది. దీని వలన ఏమవుతుందంటే రెండు రోజులు అంటే ఈరోజు రేపు అలానే మండే ఆఫ్టర్నూన్ వరకు, మండే ఆఫ్టర్నూన్ మండే ఈవినింగ్ వరకు మనకేమవుతుందంటే వర్షాలు అనేవి విస్తారంగా ఆంధ్రప్రదేశ్ telangana రాష్ట్రాల్లో కురిసే అవకాశాలు అయితే హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. హండ్రెడ్ కూడా కాదు, టూ హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. ముఖ్యంగా ఏమవుతుందంటే ఈరోజు మనకు ఆంధ్రాలో విపరీతంగా వర్షాలు ఉంటుంది. రేపు కూడా కొన్ని వర్షాలు ఉండే అవకాశాలు ఆంధ్రాలో ఉంటుంది. కానీ telangana రాష్ట్రం తీసుకుంటే ఈరోజు రాత్రి నుంచి ఇంకా విస్తారంగా పడుతుంది. రేపు రేపు ఉదయం కావచ్చు, రేపు మధ్యాహ్నం కావచ్చు, విస్తారంగా, అది కూడా ఏమంటే భారీ నుంచి అతి భారీగా ఉంటుంది. దాంతోపాటుగా మండే మార్నింగ్ కూడా మనకు కొన్ని వర్షాలు telangana రాష్ట్రంలో కొనసాగి మండే తర్వాత క్రమక్రమంగా తగ్గుముఖం పడుతుంది. దాని తర్వాత మళ్ళీ మనకు సోమవారం తర్వాత నెక్స్ట్ వచ్చే మంగళవారంలో మనకేమంటే మళ్ళీ కోస్తాంధ్ర జిల్లాల్లో, ముఖ్యంగా ఉత్తర కోస్తాంధ్రలో వర్షాలు పెరిగే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయండి. ఇప్పుడు మనము ఒక్కసారి అప్డేట్లోకి వెళ్తాము. ఎలా ఉంటుంది వాతావరణం, ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ జిల్లాల వారీగా ఎంతెంత వర్షాలు పడుతుంది అన్న దాని గురించి కూడా చూద్దామండి. ఇప్పుడు ఇక్కడ తీసుకుంటే మనకేమంటే బంగాళాఖాతంలో మనకు తీవ్రమైన వాయుగుండం కొనసాగుతుంది. ఈ తీవ్రమైన వాయుగుండం మెల్లగా ఏమవుతుందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ప్రవేశిస్తుంది. అంటే ఇట్లా శ్రీకాకుళం విశాఖపట్నం మధ్యలో, అంటే ఈ పార్ట్లో ఈ పార్ట్లో ప్రవేశించి ఇలా పైకి వెళ్తుంది. సో ఇలా పైకి వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే ఈ కన్వర్జెన్స్ అనేది ఉందో, ఏ కన్వర్జెన్స్ అయితే ఈరోజు vijayawada అలానే ఏంటంటే guntur నగరాల మీదుగా వర్షాలు కురిపించిందో అదే కన్వర్జెన్స్ రేపు మనకు hyderabad లేకపోతే warangal మధ్యలో పడే అవకాశాలు కనిపిస్తుంది. అంటే ఈ పార్ట్ మధ్యలో hyderabad warangal మధ్యలో పడే అవకాశాలు అయితే ఆ కన్వర్జెన్స్ అనేది కనిపిస్తుంది. కాబట్టి hyderabad లో భారీ వర్షాలు ఉంటుంది, warangal లో భారీ వర్షాలు ఉంటుంది, hyderabad warangal మధ్యలో అతి భారీ వర్షాలు ఉంటుంది. సో ఏమంటే hyderabad లో భారీ వర్షాలు ఉంటుంది, warangal లో భారీ వర్షాలు ఉంటుంది, hyderabad warangal మధ్య ప్రాంతంలో అతి భారీ వర్షాలు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. దాంతోపాటుగా ఇది మధ్య telangana వ్యాప్తంగా అతి భారీ వర్షాలు, అంటే hyderabad కాస్తంత ఉత్తర భాగంలో ఉన్న ప్రాంతాలన్నింటిలో అతి భారీ వర్షాలు ఉంటుంది. hyderabad లో భారీ వర్షాలు ఉండే అవకాశాలు అయితే హండ్రెడ్ పర్సెంట్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ మనకు కనిపిస్తుంది రేపు. అంటే ముఖ్యంగా ఏమంటే సండే ఫస్ట్ సెప్టెంబర్ ఈ టైంలో మనకు బాగా కనిపిస్తుంది. అలానే ఏంటంటే రాయలసీమ జిల్లాల్లో కూడా ఏమంటే విస్తారంగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, సాయంకాలం సమయంలో కొద్దిసేపు భారీ వర్షాలు కూడా పడే అవకాశాలు అయితే రాయలసీమ జిల్లాలో దక్షిణ కోస్తాంధ్రలో కనిపిస్తుంది. ఉత్తర కోస్తాంధ్రలో పడుతూ ఆగుతూ పడుతూ ఆగుతూ ఇట్లా ఏమంటే సైకిల్ లాగా, అంటే ఏంటంటే మనకు కొంచెంసేపు పడుతుంది కొంచెంసేపు ఆగుతుంది, కొంచెంసేపు పడుతుంది కొంచెంసేపు ఆగుతుంది, ఇలా మనకేమంటే ప్యాటర్న్ రెయిన్ఫాల్ అనేది ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఉంటుంది. మధ్య కోస్తాంధ్రలో విస్తారంగా భారీ వర్షాలు, అది మెల్లగా telangana లోకి షిఫ్ట్ అవుతుంది. సో ఇప్పుడు మనము ఇంతవరకు చూసినాం. ఇప్పుడు జిల్లాల వారీగా ఒకసారి చూద్దాం. జిల్లాల వారీగా ఒక్కసారి చూసినామంటే రానున్న త్రీ డేస్ తీసుకుంటే జస్ట్ మనము మూడు రోజులు మాత్రమే గమనించినామంటే మనకు guntur కావచ్చు, vijayawada కావచ్చు, కృష్ణా డిస్ట్రిక్ట్ కావచ్చు, లేకపోతే మనకేమంటే బాపట్ల జిల్లా కావచ్చు, అలానే ఏంటంటే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాల్లో విస్తారంగా భారీ వర్షాలు ఈరోజు సాయంకాలం వరకు కొనసాగే అవకాశాలు టూ హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. అలానే ఈరోజు అర్ధరాత్రి సమయం నుంచి మనకేమవుతుందంటే telangana బార్డర్ ఏరియాస్లో, ఆంధ్ర telangana బార్డర్ ఏరియాస్లో ముఖ్యంగా ఏమంటే ఇక్కడ ఈ బార్డర్ మొత్తంలో మనకు మంచి వర్షాలు ఉంటుంది. అంటే ఏలూరు కావచ్చు, నూజివీడు, లేకపోతే వచ్చేసి ఏమంటే మనకు ద్వారకా తిరుమల కావచ్చు, జంగారెడ్డిగూడెం కావచ్చు. సో ఇలాంటి మంచి మంచి ప్లేసెస్లో వచ్చేసి మంచి మంచి రెయిన్స్ అనేవి ఉండే అవకాశాలు మనకు బాగా కనిపిస్తున్నాయి. సో ఈ వర్షాలన్నీ ఏమవుతుందంటే భారీ నుంచి అతి భారీగా మారి telangana రాష్ట్రంలో ప్రవేశిస్తుంది. ఇంతకుముందు నేను చెప్పిన విధంగానే hyderabad లో మనకు భారీ వర్షాలు ఉంటుంది, warangal లో కూడా మనకు భారీ వర్షాలు ఉంటుంది. hyderabad warangal మధ్య ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే సంగారెడ్డి, యాదాద్రి భువనగిరి జిల్లా, లేకపోతే మనకేంటంటే సూర్యాపేట, నల్గొండ, అలానే ఏమంటే ఖమ్మం, దాంతోపాటుగా ఏమంటే ఈ మధ్యలో ఉండే ప్రాంతాలు అంటే మహబూబాబాద్ జిల్లా కావచ్చు, లేకపోతే వచ్చేసి సంగారెడ్డి జిల్లా కావచ్చు, వికారాబాద్ జిల్లా కావచ్చు, ఈ ప్రాంతాలన్నింటిలో వచ్చేసి భారీ నుంచి అతి భారీ ఉంటుంది. hyderabad లో భారీ వర్షాలు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. అలానే ఏమంటే మహబూబ్ నగర్ జిల్లాలో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కొన్ని చోట్లలో భారీ వర్షాలు కూడా మహబూబ్ నగర్ జిల్లా, నాగర్ కర్నూలు జిల్లా, అలానే ఏంటంటే జోగులాంబ గద్వాల్ జిల్లా, నారాయణపేట జిల్లాలో కూడా మనకు కనిపిస్తున్నాయి. అలానే వచ్చేసి ఏమంటే మధ్య telangana కాకుండా కాస్తంత ఉత్తర telangana జిల్లాల్లో కూడా వర్షాలు ఉంటుంది. అంటే ఏంటంటే నిర్మల్, నిజామాబాద్, దాంతోపాటుగా జగిత్యాల, సిద్దిపేట, సిరిసిల్ల, అలానే ఏంటంటే మనకు పెద్దపల్లి, దాంతోపాటుగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా, అలానే ఏంటంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, దాంతోపాటుగా సూర్యాపేట జిల్లా. సో ఇలాంటి సంస్థ అంటే మొత్తం ఆల్మోస్ట్ telangana రాష్ట్రం వ్యాప్తంగా ఈరోజు అర్ధరాత్రి నుంచి రేపు అర్ధరాత్రి వరకు లేదా మండే మార్నింగ్ వరకు వర్షాలు కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఈ రోజు తీసుకుంటే ఈ రోజు కూడా మన telangana రాష్ట్రంలో మోస్తరు నుంచి భారీగా ఉంటుంది. కానీ రేపు భారీ నుంచి అతి భారీగా ఉండి మండే నుంచి మనకేమవుతుందంటే telangana రాష్ట్రంలో మెల్లమెల్లగా తగ్గు అంటే వర్షం తగ్గుతూ పోతుంది. సో ఇప్పుడు మనకు క్లియర్గా ఐడియా ఉంది ఏ ఏ ప్రాంతాల్లో ఎంతెంత వర్షాలు పడుతుందన్న దాని గురించి క్లియర్ ఐడియా ఉంది. ఉత్తరాంధ్ర కావచ్చు, విశాఖపట్నం వైపు కావచ్చు, మనకేమంటే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కొన్ని చోట్లలో మాత్రమే భారీ వర్షాలు పరిమితమయ్యే అవకాశాలు రాగల మూడు రోజుల వరకు కనిపిస్తుందండి. అలానే కర్నూలు కావచ్చు, నంద్యాల కావచ్చు, ప్రకాశం జిల్లా కావచ్చు, ఈ ప్రాంతాలన్నింటిలో తేలికపాటి నుంచి మోస్తరుగానే ఉంటుంది. అంటే దక్షిణ ఆంధ్రప్రదేశ్ అంటే మనకు నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అలానే ఏమంటే కడప, దాంతోపాటుగా ఏమంటే అన్నమయ్య, అలానే సత్యసాయి, అలానే అనంతపురం జిల్లాల్లో తేలికపాటి వర్షాలు సాయంకాల సమయంలో కాస్తంత భారీగా మారే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అంటే ఓవరాల్గా మనకి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ telangana రాష్ట్రంలో ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడుతుంది అన్నదాని గురించి అందరికీ క్లారిటీ అనేది ఉంది అని నా ఫీలింగ్ ఇప్పుడు. కానీ ఇప్పుడు మూడు రోజులు కాకుండా పది రోజుల వాతావరణ పరిస్థితి అది కూడా చాలా ఇంపార్టెంట్. పది రోజుల వాతావరణ పరిస్థితి తెలుసుకోవడం కూడా మనకు చాలా ఇంపార్టెంట్. పది రోజుల వాతావరణ పరిస్థితి తీసుకుంటే మనకు విశాఖపట్నం నగరం, అలానే విశాఖపట్నం కోస్తా ప్రాంతం, శ్రీకాకుళం కోస్తా ప్రాంతం, అలానే వచ్చేసి ఏమంటే నేను కలర్ మార్చి చూపిస్తాను ఎందుకంటే కలర్ అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. విశాఖపట్నం నగరం, విశాఖపట్నం జిల్లాలోని కోస్తా ప్రాంతాలు, అనకాపల్లి జిల్లాలోని కోస్తా ప్రాంతాలు, విజయనగరం జిల్లాలోని కోస్తా ప్రాంతాలు, శ్రీకాకుళం జిల్లాలోని కోస్తా ప్రాంతాల్లో మనకు మంగళవారం సమయంలో వర్షాలు ఉంటుంది. అంటే ఏంటంటే మనకు మండే రాత్రి telangana లో వర్షాలు పూర్తిగా తగ్గుముఖం పడుతుంది. మండే రాత్రి సమయంలో వాయుగుండం వచ్చేసి మనకు మహారాష్ట్ర ప్రాంతంలో ఉంటుంది. మహారాష్ట్ర ప్రాంతంలో ఉన్న వాయుగుండం వలన సౌత్ వెస్టర్లీ విండ్స్ ఏర్పడడం వల్ల విశాఖపట్నం నగరంతో పాటుగా కోస్తా ప్రాంతం అంటే ఆంధ్రాలో ఉన్న కోస్తా ప్రాంతాల్లో విస్తారంగా భారీ వర్షాలు, అది కూడా ఉత్తరాంధ్ర జిల్లాల్లోని కోస్తా ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉంటుంది. సో ఇది ఇదే కాకుండా ఏమంటే మంగళవారం కావచ్చు, అలానే ఏమంటే బుధవారం, వచ్చే బుధవారంలో కూడా మనకు ఉత్తరాంధ్ర జిల్లాల్లో విస్తారంగా వర్షాలు ఉంటుంది. telangana రాష్ట్రం కావచ్చు, ఆంధ్రాలో కావచ్చు, మంగళవారం బుధవారంలో మధ్యాహ్నం సాయంకాలం సమయంలో చెదురుముదురుగా వర్షాలు అనేవి కంటిన్యూ అయ్యే అవకాశాలు అయితే హండ్రెడ్ పర్సెంట్ మనకు ఆంధ్రప్రదేశ్, telangana రాష్ట్రాల్లో కనిపిస్తుంది. దక్షిణ ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని వర్షాలు అనేవి ఉంటుంది. అంటే మనకు రాయలసీమ కావచ్చు, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా మనము ఒక రకంగా వర్షాలు చూసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇలా మనకు రానున్న పది రోజుల వాతావరణ పరిధిలోనే మనకు వర్షాలు అనేవి ఉంటుంది. అలానే సెప్టెంబర్ మొదటి వారం చివరిలో, అంటే ఏంటంటే సెప్టెంబర్ ఆరు ఏడు ఆ టైంలో మరో అల్పపీడనం కూడా బంగాళాఖాతంలో ఏర్పడుతుంది. దాని గురించి ఇంకా క్లారిటీ ఇవ్వట్లేదు, ఎందుకంటే నేను నాకు తెలిసినా కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ ఫస్ట్ ఈ ఈవెంట్ని మనం బాగా ఫోకస్ చేద్దాం. ఎందుకంటే ఈ ఈవెంట్లో వచ్చేసి ఏమంటే వరదలు వచ్చి నష్టపోయే వాళ్ళు చాలామంది అవుతారని నేను భావిస్తున్నాను కాబట్టి ఈ ఈవెంట్ని ఫస్ట్ మనం ఫోకస్ చేసి ఇది అయిన తర్వాత వెంటనే దాన్ని కూడా ప్రకటిస్తాను. సో ప్రస్తుతానికి వచ్చేసి ఏంటంటే ఈ ఈవెంట్ గురించి మనం మాట్లాడుకున్నాం కాబట్టి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, telangana రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు అనేవి రానున్న మూడు రోజుల వరకు, అంటే సెప్టెంబర్ రెండు మూడవ తారీఖున వరకు గతంలో చెప్పిన విధంగానే కొనసాగే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఇవన్నీ పక్కన పెడితే మనకు ఫ్లడ్స్ ఎలా ఉంటుంది, వరదలు ఏ విధంగా వస్తుందన్న దాని గురించి కూడా మనం ఇప్పుడు చూద్దామండి. ఇప్పుడు మనం ఏంటంటే వరదలు అంటే ఏంటంటే వరదలు ఎందువల్ల వస్తాయంటే భారీ వర్షాలు పడడం వల్ల వస్తుంది, రిజర్వాయర్లు పొంగడం వల్ల వస్తుంది. అంటే గతంలో మనం చూసిన వరదలంతా ఏంటంటే రిజర్వాయర్లు పొంగడం, భారీ వర్షాలు ఉన్నాయి, భారీ వర్షాలు ఉండడం ఒక ఫార్టీ పర్సెంట్ అంటే రిజర్వాయర్లు పొంగడం అనేది ఒక సిక్స్టీ పర్సెంట్ ఉండేది. కానీ ఇప్పుడేమంటే రివర్స్, ఇప్పుడేమంటే రివర్స్గా ఉంటుంది. ఎందుకంటే వర్షాలు అనేవి ఎక్కువ మోతాదులో ఉంటుంది, రిజర్వాయర్లు అనేది రిజర్వాయర్ల వల్ల వరదలు అనేవి తక్కువగా ఉంటుంది. ఇప్పుడు చూసినామంటే ఇక్కడ గోదావరి నదిలో వరద అనేది బిట్స్ బిట్స్గా వస్తున్నాయి. అంటే మనకు ముందులాగా ఇక్కడ నుంచి డైరెక్ట్గా బంగాళాఖాతం వరకు గోదావరి ఫుల్గా ఉంటుంది, ఫుల్గా వరద ఉంటుందంటే ఇప్పుడు కాదు. ఇది ఇదేంటంటే ఇది పార్ట్ బై పార్ట్, అంటే ఏంటంటే ఎక్కడెక్కడైతే వర్షాలు పడుతుందో, ఏ ఏ ప్రాంతాల్లో అయితే ఎక్కువగా ఉంటుందో వర్షాలు, ఆ ప్రాంతాలకు మాత్రమే వరదలు పరిమితం అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు hyderabad నగరంలో మనం భారీ వర్షాలు ఉంటుందని చెప్పాను. సో భారీ వర్షాలు ఉంటుందని చెప్పిన తర్వాత hyderabad నగరం చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు అంటే మూసీ నదిలో వరద ఉధృతి అనేది కాస్తంత పెరిగే అవకాశాలు కనిపిస్తుంది. మరి డిజాస్ట్రస్ రైన్ఫాల్ వరదలు అనేవి ఉండే అవకాశాలు అయితే కనిపించడం లేదు ప్రస్తుతానికి. కానీ వరద అనేది ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ వరద అనేది మూసీ నదిలో ఉంటుంది. ఆ మూసీ నది వరద ఒకటే కాకుండా ఇక్కడ చిన్న చిన్న కాలువలు అంటే మనకు hyderabad దగ్గరగా ఉన్న ప్రాంతాలు అంటే ఇక్కడ మనకు గోదావరి నది కూడా దగ్గరగా వస్తుంది, ఆ ప్రాంతంలో కూడా వర్షాలు ఆ ప్రాంత వర్షాలు పడుతుంది కాబట్టి ఆ ప్రాంతంలో కూడా వరద వచ్చే అవకాశాలు కనిపిస్తుంది. కాళేశ్వరం రిజర్వాయర్లో కూడా వరద పోటెత్తే అవకాశాలు కనిపిస్తుంది. కానీ ఎంటైర్ గోదావరి నదిలో వరద వస్తుందా అంటే అది డౌట్. ఎందుకంటే డౌట్ డౌటే కాదు, అసలు జరిగే పని కాదు. ఎందుకంటే ఇప్పుడు మనకు వర్షాలు అనేవి మొత్తం గోదావరి నది అనుసంధాన ప్రాంతాలలో మొత్తంలో పడట్లేదు. కొన్ని కొన్ని ప్రాంతాలు, అది కూడా సెలెక్టివ్గా hyderabad రీజియన్, hyderabad కాస్తంత ఉత్తర భాగంలో మాత్రం పడుతుంది, మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాల్లో పడుతుంది. కాబట్టి గోదావరిలో కూడా బిట్ బై బిట్ మాత్రమే, అంటే ఒక రిజర్వాయర్ నుంచి ఇంకో రిజర్వాయర్ మధ్యలోనే వరదలు ఉంటుంది, కానీ మొత్తం గోదావరిలో వరదలు ఉండదు, మొత్తం కృష్ణాలో కూడా వరదలు ఉండవు. సో ఇలా మనకు వరదలు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. సో కాబట్టి జాగ్రత్త పడడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఏంటంటే మనకు వర్షాలు అనేవి సాధారణంగా పడుతుంది, ఇప్పుడు పడే కాలం కాబట్టి తప్పకుండా పడుతుంది. కానీ ఎక్కువ మోతాదులో వర్షాలు పడుతుంది అంటే ఏంటంటే ఇప్పుడు ఈ వాయుగుండం అనేది ఇంత కిందకి రావడం చాలా, అంటే ఒక టెన్ ఇయర్స్కి వన్స్ జరుగుతుంది. ఇప్పుడు టెన్ ఇయర్స్కి వన్స్ ఇప్పుడు జరుగుతుంది కాబట్టి వర్షాలు అనేవి ఎక్కువ మోతాదులో ఉంటుంది. వర్షాలు అనేవి ఎక్కువ మోతాదులో ఉంటుంది అంటే వాగులు, వంకలు, దాంతోపాటుగా నదులు కూడా పొంగి పొర్లుతుంది. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి మీరు జాగ్రత్త పడాల్సిన విషయాలు, నదుల్లో అన్నెసెసరీగా అంటే అవసరం లేకుండా ఈతకు వెళ్ళడం, లేకపోతే వచ్చేసి ఏమంటే పొలాల్లో వచ్చేసి మీరు గట్లు I mean గండి అంతా వేసుకోండి. అంటే ఏంటంటే పొలాల్లో నీరు చేరకుండా పొలాల్లో నీళ్ళంతా బయటకు వచ్చే విధంగా ఒక సిస్టమ్ అనేది ఏర్పాటు చేసుకోండి. తప్పకుండా పనికి వస్తుంది. రానున్న మూడు రోజులు మనం ఫేస్ చేయాలి అంటే అప్ టు మండే దాకా మనకు telangana లో కావచ్చు, ఆంధ్రాలో కావచ్చు, నాకు రెండు రాష్ట్రాలు ఒకటే. తెలు ఆంధ్రాలో ఎంత వర్షాలు పడ్డా, telangana లో ఎంత వర్షాలు పడ్డా ఇద్దరికీ జాగ్రత్తలు చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి ఇద్దరికీ చెప్తున్నాను. సో ఆంధ్ర telangana రాష్ట్రంలో రెండు రాష్ట్రాల్లో మనం వర్షాలు అనేవి ఎక్కువగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి బాగా జాగ్రత్తలు వహించండి. అది కూడా నేను చెప్పిన ప్రాంతాలు మాత్రమే ఎక్కువ జాగ్రత్తలు వహించండి. అట్లా అని చెప్పి అనంతపురం వాళ్ళు జాగ్రత్తలు పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వర్షాలు అనేవి తక్కువగా ఉంటుంది రాయలసీమలో. అలానే వచ్చేసి వైజాగ్ వాళ్ళు కూడా అంతగా జాగ్రత్త పడాల్సిన అవసరం లేదు, అక్కడ కూడా ఏంటంటే మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల మాత్రమే భారీ వర్షాలు ఉంటుంది. కానీ మధ్య ఆంధ్ర, మధ్య telangana జిల్లాల్లో మాత్రం తప్పకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం హండ్రెడ్ పర్సెంటే కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుందండి. Thanks for watching this video అండి. వీడియో అందరికీ షేర్ చేయండి, మర్చిపోకుండా ఈ వీడియోకి లైక్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో ఈ వీడియో వచ్చేసి ఏమంటే చాలామందికి రీచ్ అవ్వాలా, చాలామందికి తెలియాలా వాస్తవ పరిస్థితులు ఏంటి మన ఆంధ్రాలో, వాస్తవ పరిస్థితులు ఏంటి మన telangana లో అన్న దాని గురించి తెలియాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. Thanks for watching this video అండి.